హాయ్ హలో ప్రేసరా టాయిస్ మమ్మ మరా బ్లగ మీ తిరి స్వ స్వాగతి ఆజా ద సర్వండా ఆరోగ్యం హీ శిశ ప్రాధ ఆ రెసిపీ ఆలూ పరాఠా లాస్ మే జీరే హిరీమిర్చి హిరమిర్చి అద్రకణ పేస్ట్సూ అద్రకసీ పేస్ట్ టా గరమ మసాలా మసాల టూ హా ఉటాటే ఆకీ చూ క మన ఠోలతో చట్నీ భరూప దాబు ప్రెస్ ప్రెస్ అంత గోలీకరం ముడప సాడని కల్కా హతానే పుట్టుపర పరాటే కోల్ప మీరు पराठा पराठा हा ते सोबत छान लागतो तुम्ही या चटणी खोबऱ्याच्या चटणीसोबत खाऊ शकता सॉसवर केचप खाऊ शकता मी तूप टाकलेले आपण आता हा काढून घेऊ तुम्हाला माझी रेसिपी आवडली असेल तर बॉक्समध्ये ते सांगा लाईक करा शेअर करा सबस्क्राईब सोबतै दही व खोप चटनी बग आत्मा तिमी तल कट गरौँ दावते कि छ न्यू नुट्युम्बा बाई